వైయస్ షర్మిల కి భారీ షాక్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ వైయస్ షర్మిలకి భారీగా షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాలు నిజంగానే వైఎస్ షర్మిలకి సపోర్ట్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రస్తుతం రాజకీయంగా ఇంతవరకు ఎవరికి సపోర్ట్ చేయలేదు. తెలుగుదేశం పార్టీకి మరి రావాలని తెలుగుదేశం పార్టీ వాళ్ళు బలవంతం చేస్తున్న ఎన్టీఆర్ నాకేం పట్టినట్టే ఉన్నారు. అయితే ఇప్పుడు వైఎస్ షర్మిలకి సపోర్ట్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే ఒక మహిళగా ఆమె చేస్తున్న పోరాటం తన సొంత అన్న మీద కాదు, రాజకీయ భవిష్యత్తు మీద అనేది చాలా క్లారిటీగా అర్థమవుతోంది. తెలంగాణలో ఉండి అక్కడ పోరాటం చేసింది. కానీ అక్కడ కుదరక ఇప్పుడు మళ్ళీ ఏపీకే వచ్చింది. జగన్మోహన్ రెడ్డితో పోరాడుతోందంటే ఆమె అందలం ఎక్కడం కోసమో అవకాశం కోసమో కాదు. ఆస్తి అంతస్తులు కావాలంటే తనకి న్యాయపరంగా వెళితే దక్కుతాయి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన పోరాటం అంటే నిజాయితీతో పోరాటం కాబట్టి అలాంటి ఒక మహిళ మీద వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలా రకాలుగా దుమ్మెత్తి పోస్తున్నారు, చాలా నీచంగా అవమానిస్తున్నారు. ఇలాంటి విషయంలో వైఎస్ షర్మిల తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉంది. అందుకే నా సపోర్ట్ షర్మిల గారికని. సో ఒక చెల్లెల్ని ఇంత దారుణంగా విమర్శించడం ఏ ప్రభుత్వానికి మంచిది కాదని, జగన్మోహన్ రెడ్డి ఇలా చేయడం 100కి 100% తప్పని షర్మిల గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నారు. ఈ మద్దతు పార్టీలకు అతీతంగా ఉంటుందని, రాజకీయాలకి ఈ మద్దతుకి సంపూర్ణంగా మరి ఏ రకమైన సంబంధం లేదంటూ మన జూనియర్ ఎన్టీఆర్ డిసైడ్ అయ్యారు. సో జూనియర్ ఎన్టీఆర్ షర్మిలకి సపోర్ట్ చేయడంతో షర్మిల సైతం అవాకైపోయారట.